ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. గణపతి ఆవిర్భావం. ఆ తర్వాత ఒకనాడు పార్వతీదేవి స్నానం చేస్తుండగా శివుడు హఠాత్తుగా లోనికి ప్రవేశించాడు. అందువల్ల అమ్మవారు సిగ్గుపడ్డారు. స్నానాన్ని అర్ధాంతరంగా ఆపేసి హడావిడిగా అంతఃపురంలోనికి పారిపోయారు. అనునిత్యం తన చేత వాంఛించబడేవాడే అయినప్పటికీ ఆయన అలా లోపలికి హఠాత్తుగా రావటం అమ్మవారికి నచ్చలేదు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అమ్మవారి చెలికత్తెలైన జయ విజయలు ఆ తల్లికి ఒక సలహా ఇచ్చారు. మనం నీ పెనిమిటి ఇంట్లో ఉంటున్నాం. ఇక్కడి వాళ్ళు మనకు ఎన్ని సేవలు చేసినా ఏం చేసినా వాళ్ళంతా శివగణాలే కానీ మన వాళ్ళు కారు. ఆయనకి ఎదురు తిరగరు. శివుడు కూడా వాళ్ళని ఏమీ అనడు. అంచేత మన వ్యక్తి అంటూ ఒకరుంటే తప్ప ఎవరి యథేచ్ఛాగమన నిర్గమనాలను కూడా మనం నిరోధించలేం. ఈ సలహా నచ్చింది ఈశ్వరికి. శివుడు రాజైతే తాను రాణి, ఆయన దేవుడైతే తాను దేవి, అయ్యగారు పురుషులైతే అమ్మవారు స్త్రీ స్వరూపిణి కదా. అందువల్ల తన పక్షాన కూడా ఒక గణం ఉండటం, అది కూడా పురుషాకృతిలో ఉండేది కావటం ముఖ్యం అనుకుంది. తన మేను వలచింది. ఆ నల నలుచనగా వచ్చిన పదార్థంతో ఒక పురుషాకృతిని నిర్మించి ప్రాణం పోసింది. సర్వాంగ సుందరుడైన ఆ బాలుణ్ణి ఆశీర్వదించింది. ద్వారపాలనార్థం నియమించిందా బలముల తల్లి. అమ్మవారి బిడ్డ ఆ విధంగా మాతృగృహద్వార రక్షణ గావిస్తున్నాడు. ఇంతలో వచ్చారు అయ్యవారు. శివగణపతుల కలహం. అలవాటు ప్రకారం అంతఃపురంలోకి వెళ్ళబోతున్న అయ్యవారిని ద్వారం దగ్గర నిలిపేశారు అబ్బాయి గారు. అమ్మవారి ఆజ్ఞ లేనిదే అనులుడైన అడుగు లోపలికి పెట్టడానికి వీల్లేదు అని చెప్పాడు. నువ్వెవరో కొత్తవాడిలా ఉన్నావు, నేను నీ యజమానురాలి భర్తను అన్నాడు శివుడు. ఫలానా ఆవిడ భర్తనని చెప్పుకొని ప్రవేశానికి అనుమతిని అడిగితే మాత్రం ఇస్తాననుకున్నావా? అయినా నువ్వు ఆవిడ వల్లభుడివే కానీ నాకు యజమానివి కాదు కదా, కాబట్టి వెనక్కి వెళ్ళిపోవయ్యా అన్నాడు బాలకుడు. అలిగాడు శివుడు. బాలకుడి జన్మను గ్రహించాడు. శక్తి ఆశీర్వాదితుడైన ఆ కుర్రవాడు సామాన్యుడు కాడని తలపోశాడు. సౌమ్యంగా పని సాగించుకోవడం ఎలాగా అని ఆలోచనలో పడ్డాడు. కానీ శివగణాలు ఈ కుర్రాన్ని సహించలేకపోయాయి. వేలెడంత లేని ఈ అర్భకుడేమిటి, విషమాంబకుణ్ణి ఎదిరించడమేమిటి అనుకున్నాయి. వారి ఆలోచనని పసిగట్టాడు పశుపతి. తనకు వినోదంగానే ఉంటుంది, వాళ్ళకి అనుభవము అవుతుందనుకున్నాడో ఏమో గాని ద్వారం దగ్గర నుంచి ఆ బాలకుణ్ణి తొలగించమని తన గణాలకు ఆజ్ఞాపించాడు. తగువుకు దిగారు వాళ్ళు. తగువు ముదిరింది. ఒకసారి కాదు, మూడు సార్లు కాదు, శివగణాల్ని తరిమి కొట్టాడా బాలకుడు.
ముమ్మారు పరాజయం చవిచూసిన ముక్కంటి గణాలు ఈసారి తమ వారినందరినీ పోగు చేసుకొని వచ్చి మరీ పోరుకు నిలిచాయి. బయట కలకలం విని జరిగింది తెలుసుకుంది శైలజ. ఆశ్చర్యపోయింది. భర్తతో పంతమా అని రవ్వంత ఆలోచించినప్పటికీ ప్రేమకి ఆరాధనకి అర్థం మరి పుట్టు బానిసలైపోవటం కాదు కదా అనే నిర్ణయానికి వచ్చి తన సేవకుల ద్వారా బాలుణ్ణి ప్రోత్సహించేసింది. అమ్మవారి ప్రోత్సాహంతో మరింత రెచ్చిపోయాడు ఆ బాలుడు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగానే పచ్చడి పచ్చడి కింద బాధేశాడు. ఈ విపరీతం తెలిసి బ్రహ్మాదులు వచ్చారు. పశుపతిని ప్రార్థించారు. నాకు నేనుగా సంధికి దిగితే భర్గుడు భార్యా విధేయుడనే అపఖ్యాతి వస్తుంది. అందువల్ల లోకహితార్థం మీరేదైనా సంప్రదింపులు జరుపుకుంటే జరుపుకోండి అన్నాడు శివుడు. బండవ భూమికి వచ్చాడు బ్రహ్మ. బాబూ అంటూ ఆ బాలుడికి ఏదో చెప్పబోయాడు. వింటేగా ఆ కుర్రాడు. వీడెవడో కొత్త గణాచార్లా అనుకున్నాడో ఏమో. బ్రహ్మగారు గడ్డాలు మీసాలు పెరికేశాడు. మండిపోయింది బ్రహ్మకి. కానీ ఏమీ చేయలేకపోయాడు. చివరికి నేను యుద్ధానికి రాలేదయ్యా నాయన, మధ్యవర్తిగా వచ్చాను, నన్ను వదిలేయ్, నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకొని ప్రాధేయపడి ప్రాణాలు నిలుపుకున్నాడు. శాఖ విశాఖ విష్ణాదులంతా విరుచుకుపడ్డారు. కానీ ఆ బాలుణ్ణి ఎవ్వరూ నిలువరించలేకపోతున్నారు. పార్వతీ త్వక్మర్దనోద్భూతుడైన ఆ బాలుడి ముందు శివవీర్యోద్భవుడైన సుబ్రహ్మణ్యస్వామి ఒక్కడు తప్ప మరెవ్వరూ ఆగలేకపోతున్నారు. ఆ పార్వతీ తనయుడు కొట్టిన దెబ్బలకి విష్ణుమూర్తి కూడా విపరీతమైన కోపం పనయింది. ఆహాకారాలు మిన్నుముట్టాయి. అన్ని లోకాలు ఆశ్చర్యం కమ్మేశాయి. పాహి పాహి పరమేశ్వర అని శంకరుణ్ణి శరణు కోరారు. కదిలాడు కంటేకాలుడు. ఎత్తాడు తన త్రిశూలాన్ని. గురిచూశాడు ఆ బాలుడి కంఠానికి. విష్ణువుతో పోరాడుతున్న ఆ బాలుడికి ఉత్తర దిక్కున నిలిచి శూలాన్ని ప్రయోగించాడు. శివుడు అప్రతిహితమైన శైవాయుధమది దూసుకు వెళ్ళిపోయింది. బాలకుడి శిరస్సు కోసుకొని తిరిగి వచ్చి త్రిపురాంతకుడి కరాలనలంకరించింది. గడగడలాడిపోయింది లోకం. కొడుకు వంటి వాడు చావుకి కుతకుతలాడిపోయింది కొండచూలి. శివుడే సరాసరి యుద్ధానికి దిగగా లేనిది తాను రంగప్రవేశం చేస్తే తప్పేముంది అనుకుంది. ఆమె ఆవేశం నుండి అగణితమైన శక్తులు ఆవిర్భవించాయి. కరాళి, కుబ్జగ, కంజ, లంబ, శీర్ష మొదలైన మహాశక్తులు దొరికిన వాళ్ళని దొరికినట్లు చప్పరించేస్తుంటే ఏం చెయ్యాలో పాలుపోలేదు దేవతలకి. శివుడంతటి వాడు శక్తి విజృంభణను చిత్తగిస్తుండిపోయాడే తప్ప చిట్టమంత కూడా ఎదిరించలేదు. చివరికి దేవతలంతా కలిసి నారదాది ఋషులను అమ్మవారి దగ్గరికి పంపారు.
ఆవిడని శాంతింపజేయమన్నారు. నారదాది ముని బృందాలు చేసిన స్తోత్రాలతో రవంత శాంతించింది రాజరాజేశ్వరి. నా కుమారుడైన బాలుని పునర్జీవితుని చేస్తేనే నా శాక్తేయ గణాలన్నీ వెనక్కి తీసుకుంటాను అని మాత్రం చెప్పింది. పార్వతమ్మ చెప్పినట్లు చేయడం ఫాలాక్షుడంతటి వాడికి తప్పలేదు. సరే, ఉత్తర దిశగా వెళ్ళి తొలిగా ఏ జంతువు కనిపిస్తే దాని తల తెండి అని ఆజ్ఞాపించాడు శివుడు. ఈ లోపల ఆ బాలుని మొండానికి స్నానం చేయించారు. పూజాద్రవ్యాలతో అలంకరించారు. ఉత్తరానికి వెళ్ళిన వారు ఒక ఏనుగు తలను తెచ్చారు. దాన్ని మొండానికి అతికించారు. హే శివ, ఏ నీ తేజస్సు వల్ల మేమందరం జీవులుగా ప్రతిబింబిస్తున్నామో ఆ నీ తేజస్సు వల్ల మేమందరం జీవులుగా ప్రతిబింబిస్తున్నామో ఆ నీ తేజస్సు ఆ బాలుని కళేబరం ముందు కూడా ప్రవేశించుగాక అని ప్రార్థించారు. అనుగ్రహించాడు రుద్రుడు. తక్షణమే నిద్రలేచిన వాళ్ళ ప్రాణి అయిపోయాడు బాలకుడు. శిరస్సు ఒక్కటి ఏనుగుదన్న పేరే గాని తక్కిన శరీరమంతా ఎర్రని రంగుతో వెలిగిపోతోంది. ఆ బాలుణ్ణి అమ్మవారికి చూపించారు. అల్ప సంతోషిని కదా అమ్మవారు, గజముఖుడిగానైతేనేం తన బిడ్డ పునర్జీవితుడు కావడమే చాలనుకుంది. శాంతించింది. ప్రపంచానికి గండం గడిచింది. శ్రీ వినాయక పట్టాభిషేకం అనంతరం దేవతలందరూ కలిసి గొప్ప ఉత్సవం చేశారు. సర్వగణాధిపతిగా ఆ బాలకునికి పట్టాభిషేకం చేశారు. పార్వతి ఆనందించింది. శ్రేష్టమైన వస్త్రాలు, అలంకారాలతో గజముఖుణ్ణి బహుకరించింది. అనేక విధాలైన సిద్ధులను అనుగ్రహించింది. సింధూర వర్ణముతో అలరారుతున్నావు నువ్వు, అందువల్ల నువ్వు సింధూరంతో పూజింపబడతావు. దేవతలందరిలోనూ అగ్రపూజ నీకే దక్కుతుంది. గంధం, పువ్వులు, వచనం చేసిన పదార్థాలు, పండ్లు, తాంబూలం, హారతి, దక్షిణ నమస్కారాదులతో నిన్ను పూజించిన వారికి విఘ్నాలు తొలగిపోతాయి, సర్వసిద్ధులు సమకూరుతాయి అని వరాలిచ్చింది. శివుడు గణాధిపతిని తన బిడ్డగా ప్రకటించాడు. శివపుత్రుడుగా విఘ్నేశ్వరుడు అర్హులైన సర్వులను గౌరవించాడు. విష్ణాదులు అతన్ని దీవించారు. మానవులే నీవు కూడా సర్వత్రా పూజనీయుడవుదుగాక. ఎవళ్ళైతే నిన్ను పూజించకుండా మమ్మల్ని పూజిస్తారో వారి పూజ నిరర్ధకమవుపోగాక. ముందుగా నిన్ను కొలిచిన వారికి సర్వ విఘ్నాలు తొలగిపోవునుగాక అని అనుగ్రహించారు. ఈశ్వరుడు కూడా వినాయకుణ్ణి ఆశీర్వదించాడు. భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి నాడు చంద్రోదయానికి ఒక జాము ముందర ఉదయించావు కాబట్టి అది నీ జన్మదినమై విరాజిల్లుతుంది.
సాలుకు ఒక్కసారైనా ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు నిన్ను ఆరాధించిన వారికి ఆ సంవత్సరమంతా నిర్విఘ్నప్రదమవుతుంది. మార్గశిర శుద్ధ చవితిని రమా చతుర్థి అంటారు. ఆ రోజు కూడా నిన్ను పూజించాలి. ఇలా ప్రతి మాసంలోనూ వచ్చే శుద్ధ చవితి నాడు మొత్తం పన్నెండు చవితులుంటాయి. నిన్ను పూజించి రెండవసారి ఉద్యాపన చేసుకున్న వారికి ఇహ పరలోకంలో తిరుగులేని సౌఖ్యాలు కలుగుతాయి అని అనుగ్రహించాడు. ఓ శౌనకాది ఋషులారా, మీ కోరిక మేరకు గణేశుని అవతరణను చెప్పాను. మరేం వినదలుచుకున్నారో సెలవియ్యండి అని అడిగాడు సూత మహర్షి. అయ్యా, శివకుమారులైన గజముఖ షణ్ముఖలిద్దరూ కూడా మహావీరులు, గుణసంపన్నులే. అన్నదమ్ములకు ఆదర్శప్రాయులైన వీరిరువురి మధ్య వివాహం విషయమై వివాదాలేయో వచ్చాయని వినికిడి. దయచేసి ఆ ఘట్టాన్ని సవివరంగా వినిపించి మమ్మల్ని ధన్యుల్ని చేయండి అని ఋషులు కోరిన మీదట ఇలా ప్రారంభించాడు సూత మహర్షి. కుమార గణపతుల వివాహాల ప్రసక్తి. కుమార గణపతులిద్దరూ దినదిన ప్రవర్ధమానులై వివాహానికి తగిన వయస్సు వారయ్యారు. ఒకనాడు వారు జగదంబ జగదీశ్వరుల వద్దకు వచ్చి తమకు పెళ్లి చేయమని కోరారు. కానీ తన పెళ్లి ముందు జరగాలంటే కుమారస్వామి తన పెండ్లే ముందు జరగాలని గణపతి తీవ్రంగా పట్టుబట్టారు. అప్పుడు ఆది దంపతుల వారికో నియమం పెట్టారు. ఎవరైతే ముందుగా భూప్రదక్షిణం చేసి వస్తారో వారికే ముందుగా పెళ్లి చేస్తాం అన్నారు. తక్షణమే కుమారస్వామి చిత్రబర్హుణ్ణి అధిరోహించి భూప్రదక్షిణానికి బయలుదేరాడు. గణపతి మాత్రం కైలాసంలోనే ఉండిపోయాడు. తన స్థూలకాయుడు, సులువుగా ప్రయాణం చేయలేడు. అందువల్ల బుద్ధిని ఉపయోగించాలనుకున్నాడు. ఒక మంచి ఎత్తు వేశాడు. శివపార్వతుల నిర్మితమై ఒక పీఠాన్ని ఏర్పాటు చేశాడు. తాను వెళ్ళి ఆగా ఆకాశగంగలో స్నానం చేశాడు. తల్లిదండ్రులను వచ్చి ఆ పీఠంపై ఆసీనులు కావాల్సిందిగా కోరాడు. సరేనని వచ్చి ఆసీనులయ్యారు వారు. గణపతి వారిని షోడశోపచారాలతో పూజించి ఏడుసార్లు ప్రదక్షిణం చేసి చేతులు జోడించి నిలబడి మెల్లగా ఇలా అన్నాడు. వినాయక వివాహం. పిత్రోస్య పూజనం కృత్వా ప్రక్రాంతించ కరోతి యః తన్యవై పృథివీజన్యం ఫలం భవతి నిశ్చితం. తల్లిదండ్రులను అర్చించి వారికి ప్రదక్షిణమాచరించినట్లయితే భూప్రదక్షిణం గావించిన పుణ్యం కలుగుతుంది. ఇది నిశ్చయం అని వేదశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నేను ఏడు పర్యాయములు ప్రదక్షిణ చేశాను అంటే ఏడుసార్లు భూప్రదక్షిణం చేసినట్లయింది. కాబట్టి వెంటనే నాకు పెళ్లి జరిపించండి, లేదా వేదశాస్త్రాలు చెబుతున్నవన్నీ వట్టి అబద్ధాలని ఒప్పుకోండి. మీరేం చేయాలనుకుంటే అది చేయండి అన్నాడు. నవ్వుకున్నారు నగజ నగజామాతలు. ఆపత్ సమయంలో బుద్ధిని ఉపయోగించిన వాడే మేధావి. గణపతి, వేదశాస్త్రాలు ఏమైతే చెబుతున్నాయో వాటిని సత్యం చేయడమే మా సంకల్పం. నువ్వే గెలిచావు. ముందుగా నీ వివాహం గురించే ప్రయత్నిస్తామని ఆశీర్వదించారు.
అదే సమయానికి విశ్వరూప ప్రజాపతి అక్కడికి వచ్చాడు. శివ నిర్ణయం తెలుసుకొని ఆనందించాడు. శివపార్వతులకు నమస్కరించి, అయ్యా, నాకు సిద్ధి బుద్ధి అనే ఇద్దరు కుమార్తెలున్నారు. తమకు అంగీకారమైతే నా బిడ్డల్ని మీ వినాయకుడికి ఇచ్చి కన్యాదానం చేసుకుంటాను అని అర్థించాడు. సరేనన్నాడు సాంబశివుడు. వైభవంగా జరిగింది విఘ్నేశ్వరుడి వివాహం. గణపతి తన భార్యలైన సిద్ధితోనూ బుద్ధితోనూ కులాసాగా గడిపేశాడు. సిద్ధియందు క్షేముడు అనే పుత్రుడు, బుద్ధియందు లాభుడు అనే కుమారుడు కలిగారు. కుమారస్వామి అలక. అప్పటికి భూద భూప్రదక్షిణం పూర్తి చేసుకొని వచ్చాడు శరవణుడు. నారదుడు కు కుమారస్వామికి ఎదురు వెళ్ళాడు. వేలాయుధ, నేనంటున్నానని కాదు గాని సృష్ట్యాది నేటి వరకు ఏ తల్లిదండ్రులు తమ బిడ్డలకు చేయని అన్యాయాన్ని ఆది దంపతులైన శివపార్వతులు నీ పట్ల చేశారేమయ్యా? భూప్రదక్షిణ నిమిత్తం నిన్ను దూరంగా పంపేసి ఇక్కడ వినాయకుడికి పెళ్లి కానిచ్చేశారు. దద్యాద్యది గరం మాత విక్రీణియాత్ పితా యది రాజాహరతి సర్వస్వం కస్మై కించ బ్రవీతు వై. కన్నతల్లే విషం పెట్టినప్పుడు, కన్నతండ్రే అమ్మకానికి పెట్టినప్పుడు, రక్షకుడైన రాజే ఆస్తిపాస్తుల్ని అపహరించేసినప్పుడు ఇక మనం ఎవరికి మొరపెట్టుకోగలమో నువ్వే చెప్పు. నీ సంగతేమో గాని బుద్ధిమంతుడైన వాడెవడూ కూడా తనకు అపకారం చేసిన వారి ముఖం కూడా చూడకూడదని వేదం కదా అని ఊదేశాడు. అంతటి సుబ్రహ్మణ్యుడు రవ్వంత చలించాడు. అమ్మానాన్నల మీదేనన్న మాటేమిటి? అఖండమంతటా అలిగాడు. వెంటనే గౌరీ శంకర్లకు ఒక నమస్కారం చేసి కైలాసం వదిలిపెట్టి క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటూ భక్తాభీష్టాలు నెరవేరుస్తూ ఉండిపోయాడు. ఒక రహస్యం చెప్తున్నాను వినండి. యజ్ఞాలు, యాగాలు, జపాలు అన్నీ ఒక ఎత్తు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు కృతికా నక్షత్రం ఉండగా కుమారస్వామి దర్శనం చేసుకోవడం ఒక్కటి ఒక ఎత్తు. చేసుకున్న పాపాలన్నీ చప్పా పెట్టకుండా చెల్లిపోతాయి. అలా స్వామివారి దర్శనం చేసుకున్న భక్తుల పుణ్యం లెక్కగట్టడం నాలుగు నోళ్ల బ్రహ్మకు గాని రెండు వేల నాలుకల ఆదిశేషుడికి గాని శక్యం కాదు. శ్రీశైలావిర్భావం. సరే, కార్తికేయుడు అలా క్రౌంచాద్రి మీద కాపురం ఉండిపోయాడు. ఆయన లేకపోవడం కైలాసవాసులకి చాలా లోటుగా ఉంది. పార్వతీదేవి అయితే పుత్రవియోగాన్ని అసలు భరించలేకపోయింది. శివుణ్ణి వేడుకుంది. పార్వతీ పరమేశ్వరులిద్దరూ కలిసి క్రౌంచ పర్వతం చేరారు. అక్కడే ఈశ్వరుడు మల్లికార్జునుడనే పేరుతో జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. అమ్మవారు భ్రమరాంబగా మారారు. వారిద్దరూ కుమారస్వామి నిమిత్తంగా ఆ కొండ మీదే చాలా కాలం కొలువుండిపోయాడు. అప్పుడే కాదు, ఇప్పుడు ఉన్నారు అక్కడ. ఈనాటికి భక్తులకు కొంగు బంగారమై అలరారుతున్నారు.
ఇది నచ్చలేదు కుమారుడికి. అందువల్ల క్రౌంచపర్వతాన్ని కూడా వదిలి ఎటో వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాడు. అది భరించలేని దేవతలు ఋషులు కట్టకట్టుకుని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారు. దురిత విదూరా, మాకు దూరమైపోవద్దు అని ప్రార్థించారు. కరుణాసింధువు ఆ కార్తికేయుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. అందువల్ల ఎక్కువ దూరం కాకుండా కేవలం మూడు యోజనాలు ఇరవై నాలుగు మైళ్ళు మాత్రం ఎడంగా వెళ్ళి అక్కడ స్థిరపడ్డాడు. అయినా కొడుకు పట్ల మోహం వదులుకోలేని కారణంగా ప్రతి అమావాస్య నాడు చంద్రశేఖరుడు, పున్నమి నాడు కాళీమాత కుమారస్వామి వద్దకు వెళ్ళి ఆయన్ను చూసుకొని వస్తూ ఉంటారు. ఓ ఋషులారా, సర్వ పాప వినిర్ముక్తము సజ్జఫలప్రదము అయిన శరవణభవ చరిత్రని వినిపించాను. ఇది తెలుసుకున్న వారు అన్ని కష్టాల నుంచి పీడల నుండి బయటపడతారు, శివజ్ఞానం పొందుతారు అని ఆపాడు సూతుడు. త్రిపురాసుర సంహార గాథ. ఏతత్ కథానంతరం ఋషుల కోరికపై త్రిపురాసుర సంహారాన్ని వినిపించాడు సూతుడు. కారణజన్ముడైన కార్తికేయుడి చేతిలో తారకాసురుడు నశించిపోయాడని గతంలో విన్నారు కదా. ఆ తారకాసురుడికి ముగ్గురు కొడుకులున్నారు. పెద్దవాడి పేరు తారకాక్షుడు, రెండోవాడు విద్యున్మాలి, మూడోవాడు కమలాక్షుడు. వీళ్ళ ముగ్గురు కూడా సమాన బలవంతులు, మహావీరులు కూడాను. తండ్రి చావుకు తల్లడిల్లిపోయారు. దేవతల మీద అంతులేని ద్వేషంతో అట్టుడికిపోయారు. పగ తీర్చుకోవాలనే పట్టుదలతో పంకజానుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టారు. వేసవకాలం అగ్నికుండాల మధ్య కూర్చొని తపించారు. శీతాకాలం నీళ్లల్లో నిలబడి ధ్యానించారు. వర్షాకాలంలో జడ పదార్థాల్లాగా జడివానల్లో జడుస్తూ జపించారు. వంద సంవత్సరాల పాటు ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేశారు. ఆ తర్వాత తిండి తిప్పలు మానేసి కేవలం గాలి మాత్రమే పీలుస్తూ వెయ్యి సంవత్సరాలు ధ్యానం చేశారు. ఆ మీదట తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టి మరో వందేళ్లు తపించారు. అప్పటికీ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ రాక్షసులారా, ఏమి కావాలో కోరుకోండి అన్నాడు బ్రహ్మ. ఆయన మాట వినడం ఆలస్యంగా అడగడం ఆరంభించారు అసురులు. ఇప్పటి వరకు పుట్టిన వాళ్ళు కానీ ఇక ముందు పుట్టబోయే వాళ్ళు కానీ దుర్భేద్యమైన మూడు నగరాలను నిర్మించి ఇయ్యి మాకు. మేము ఆ నగరాలతో సహా బ్రహ్మాండమంతటా సంచరించాలి. మాలో తారకాక్షుడికి బంగారపు నగరం, కమలాక్షుడికి వెండి నగరం, విద్యున్మాలికి ఇనుముతో చేసిన నగరం కావాలి. మేం నగరం ప్రవేశం చేసిన వెయ్యి దివ్య సంవత్సరాల తర్వాత ఒకానొక మిట్ట మధ్యాహ్నం నాడు చంద్రుడు పుష్యమీ నక్షత్రంలో ఉన్న అభిజిత్ ముహూర్తంలో అంతరిక్షం మీద నక్షత్రాలు అంతర్హితాలై ఉండగా పుష్కల ఆవర్త నామక మేఘాలు ఘోరాతి ఘోరంగా వర్షిస్తున్నప్పుడు మా మూడు నగరాలు ఒకే ప్రాంతంలో సంచరించడమే గనక తటస్థించినట్లయితే అటువంటప్పుడు మాత్రం సర్వదేవతా సార్వభౌముడైన వాడు సర్వవిధ సమరోపకరణాలతో సమాయుక్తుడై అంతఃపురంలో అసాధ్యమైనది అయిన రథంపై అధిరోహించి సజ్జో వినిర్మితముగా అపూర్వము అయిన ఒకే ఒక్క బాణంతో మమ్మల్ని వధించగలిగేలా అనుగ్రహించు చాలు అన్నారు. బ్రహ్మదేవుడికి నాలుగు గొంతుకులు ఎండిపోయినంత పనయింది. అయినా ఒక్కసారి శివనామస్మరణం చేసుకొని తనకి తానే ధైర్యం చెప్పుకొని వాళ్ళకి ఆ వరాన్ని అనుగ్రహించేశాడు. తక్షణమే వాళ్ళకి మూడు మహానగరాలు సిద్ధించాయి. బంగారు నగరం స్వర్గ ప్రాంతంలోనూ, వెండి నగరం ఆకాశంలో, ఇనప నగరం భూమి మీద నిలిచేలా మలిచాడు మయుడు. త్రిపురాసురుల కోరికపై ఆ మయుడు కూడా వారితో పాటే ఆయా నగరాల్లో నివసించసాగాడు. ఆ నగరాల్లోని రాక్షసులకు యుద్ధ విద్యలు కూడా నేర్పించాడు. సేనలను సిద్ధపరచుకొని తమ రాక్షస బుద్ధిని ప్రదర్శించారు త్రిపురాసురులు. తల్లడిల్లిపోయారు దేవగణాలు. పరుగు పరుగున కైలాసం చేరారు. వాళ్ళ మొరలన్నీ విన్నాడు శివుడు. ఇంద్రాదులారా, త్రిపురాసురులు మిమ్మల్ని ఎంత హింసించినప్పటికీ కూడా శ్రౌతస్మార్త కర్మలు మాత్రం విధి విధానంగా జరుపుతున్నారు. ధర్మాత్ముల్ని దండించడం నాకు ఇష్టం ఉండదు. అందువల్ల వాళ్ళు ధర్మచ్యుతులయ్యేదాకా వేచి ఉండండి, లేదా వారికి ధర్మచ్యుతుల్ని చేసి నాకు చెప్పండి, వెళ్ళండి అన్నాడు ఈశ్వరుడు. దేవతలంతా కలిసి వైకుంఠం చేరారు. శివుడు చెప్పిన మాటల్ని చెప్పారు. రాక్షసుల్ని ధర్మభ్రష్టుల్ని చేయాలనుకున్నారు. విష్ణువు తక్షణమే తన నుండి అరిహన్ అనే మాయావిని సృష్టించాడు. త్రిపురాసురులు విష్ణుమాయామోహితులగుట. పూర్ణముండితమైన శిరస్సుతో ప్రాచేలాలతో ఉన్నాడు అరిహనుడు. భుజానికో పానపాత్ర తగిలించబడి ఉంది. చేతిలో పుస్తకం ఉంది. మూతికి గుడ్డనడ్డం పెట్టుకొని ధర్మం ధర్మం అని సనుగుతున్నాడు. విష్ణువుకు నమస్కరించి ఏదైనా పని చెప్పమని కోరాడు. విష్ణువు అతన్ని దీవించి, నాయనా అరిహన, నా నుంచి ఆర్భ ఆవిర్భవించావు గనక నా వలనే నువ్వు కూడా పూజలు పొందుతావు. శ్రౌతస్మార్తాలకు విరుద్ధంగాను, వర్ణాశ్రమ ధర్మాలకు వ్యతిరేకంగాను, అపశబ్దయుతంగాను, అక్కడక్కడ ద్వంద్వార్థాలు స్ఫురించేలాగా పదహారు వేల శ్లోకాలతో ఒక మాయాశాస్త్రాన్ని సృష్టించు. తద్వారా త్రిపురాల్లో నివసిస్తున్న దైతేయుల్ని దగా చేసి ధర్మభ్రష్టుల్ని చేయాలి. వారిని వైదిక ధర్మం నుండి తొలగించి నీ ప్రయత్న సర్వస్వంతో నీ మతంలో చేర్పించాలి. నీలాంటి వాళ్ళనే నలుగురు శిష్యుల్ని కూడా సృష్టించుకో. ప్రస్తుతం త్రిపురాలకు ప్రాకబోయే నీ పనికిమాలిన ధర్మం కలియుగంలో బహుళ వ్యాప్తిని పొందుతుంది. నిజానికి చాలా పాపకృత్యం అయినప్పటికీ నా ఆజ్ఞాబద్ధుడివై నీవు ఈ పనిని నిమిత్తమాత్రంగా చేయటం వలన నీకు ఎటువంటి పాపము అంటదు అని ఉపదేశించాడు.
శ్రీమన్నారాయణచే ప్రేరితుడైన నారదుడు జగద్రక్షణార్థం అరిహన్ యొక్క మాయామతాన్ని స్వీకరించిన వాడి వలె నటిస్తూ జటజూటాదులను అవి విసర్జించి తాను కూడా అరిహన్ వల్లే వేషం ధరించి త్రిపురాసులను కలిసి అరిహన్ చెప్పిందే అసలు వేదం, శివారాధన గట్రా అంతా మిథ్య అన్నాడు. తను కూడా తలగొరిగించుకొని మతం మార్చుకున్నానన్నాడు. ఆశ్చర్యపోయారు రాక్షసులు. నారదుడు నారదుడితో కలిసి వెళ్ళి అరిహన్ దర్శనం చేసుకున్నారు. వెంటనే విష్ణుమాయలో పూర్తిగా మునిగిపోయారు. మతదీక్ష నియమని ప్రార్థించారు. అరిహన్ తన పనికిమాలిన మతాన్ని వారికి దీక్షగా ఇచ్చి నియమాల్ని చెప్పాడు. ఆ రాక్షసరాజుల ద్వారా రాజోద్యోగులకు, తద్వారా సాధారణ రాక్షసులకు కూడా ఆ మాయామతం ప్రాకిపోయింది. ఈ విధంగా అరిహన్ వల్ల ప్రచారం కాబడ్డ పనికిమాలిన మతం పుణ్యమా అని త్రిపురాలు కూడా పాతివ్రత్యం ఎరగని స్త్రీలతోనూ వర్ణ సాంకర్యంతోనూ విపరీత మేధావులతోనూ నిండిపోయాయి. త్రిపురేంద్రుల తపశ్శక్తి క్షీణించిపోయింది. మయుడితో సహా తమ తమ తేజాలు కోల్పోయారు వాళ్ళు. అదే అదనుగా త్రిపురాలలోనూ దరిద్ర దేవత తన దక్షిణ పాదాన్ని మోపింది. త్రిపురాలలోని రాక్షసులంతా చెడిపోయారని తెలియగానే దేవల దేవతలందరినీ వెంటబెట్టుకుని కైలాసం వెళ్ళాడు విష్ణువు. శివుణ్ణి స్తోత్రం చేశాడు. వాళ్ళు, హే నీలకంఠ, నీ దయవల్ల రాక్షసుల్ని ధర్మచ్యుతుల్ని చేశాం. నువ్వు ఆ త్రిపురాసులను సంహరించడమే ఆలస్యమని వేడుకున్నారు. సరే, యుద్ధ పరికరాలను సిద్ధం చేయండి అన్నాడు శివుడు. శివుడు యుద్ధ సన్నాహములు. దేవతలు రథం చేసే పనిని విశ్వకర్మకు అప్పగించారు. సర్వలోక సారాన్ని ఆకర్షించాడు విశ్వకర్మ. దానితో చేశాడు రథాన్ని. ద్వాదశాధిపతులు పన్నెండు ఆకులు కాగా ప్రత్యక్ష తేజోమూర్తి అయిన సూర్యుని రథానికి కుడి చక్రంగా అమర్చాడు. పదహారు కళల్లో కూడుతున్న చంద్రుణ్ణి ఎడమ చక్రంగా అమర్చాడు. ఆరు ఋతువుల్ని కమ్మలుగా చేశాడు. ఆకాశాన్ని అవకాశంగా మలిచాడు. మందరగిరిని రథస్థలంగా మార్చాడు. ఉదయ అస్తాచలాలను నొగలుగా కూర్చాడు. మేరుగిరిని అధిష్టానంగాను, కేసర పర్వతాలను ఆశ్రయాలుగాను, సంవత్సరాలను రథవేగంగాను, ఆయనాలను చక్రాల కూర్పులుగాను, ముహూర్తాలను చక్రనేకములుగాను, క్రింద నుండే కర్రలను గాను, కళను చీలలుగాను, కాష్టలు ఘోణములుగాను, క్షణాలు రథపు కలపగాను, నిమిషాలు నొగలి క్రింద ఎత్తుగా పరిచే తుండుగాను పేర్చాడు. అనులవాలు ఏడు కోలలు, స్వర్గమోక్షాలు పతాకాలు, అవ్యక్తం ఏడు కోలల దండం, మరో అవ్యక్తం రథసంచార ప్రదేశంగాను తీర్చాడు. అహంకార కోణాలుగా, పంచభూతాలను సత్తువగా, ఇంద్రియాలను అలంకారాలుగా, శ్రద్ధను గమనంగాను, షడ్వేదాంగాలు, పురాణాలు, న్యాయ మీమాంస ధర్మశాస్త్రాలు అప్రధాన భూషణాలుగాను, మంత్రాలు ఘంటలుగా, వర్గాలు తదితర పరికరాలుగా, దిశోపదిశలే పాదాలుగా, సాగరాలు ఆకర్షణాలుగా అమర్చాడు. గంగాది దివ్య నదులు స్త్రీ రూపాలు దాల్చి రథస్థలం ఇరువైపులా చామరాలు వీస్తూ ఉన్నాయి. పర్వతాలు రథమెక్కేందుకు బంగారపు మెట్లుగా పరిణమించాయి. ఆ మహాద్భుత రథాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా సారథిగా మారాడు. దేవతలు పగ్గాలు పట్టారు. ప్రణవ కంచి కర్రగా మారింది. మందరం కామగాను, ఆకారం దాని మీద గొడుగుగాను పరిణమించాయి. మేరుపర్వతం ధనుస్సు కాగా ఆదిశేషుడు ఆ వింటికి అల్లే త్రాడుగా మారాడు. నారిగా సరస్వతీదేవి రథం యొక్క ప్రధాన ఘంటికను ఆవహించింది. ఇక సద్యోజాతమైన బాణం కావాలి. ఆలోచించగా ఆలోచించగా సర్వం సహస్థితికర్త రుద్రతుల్యుడు అయిన శ్రీ మహావిష్ణువు అనూహ్యమైన శరంగా మారిపోయాడు. మారడం ఆలస్యంగా అగ్నిహోత్రుడు ఆ బాణపు ముక్కను ఆక్రమించాడు. ఇంతెందుకు, సప్తర్షులు పురోగాములై వేదమంత్రాలు వల్లిస్తుండగా వేదాలు గుర్రాలుగా పూంచబడిన ఆ రథం దానికదే ఒక బ్రహ్మాండంగా భాసిల్లుతోంది. త్రిపుస త్రిపురాసుర దహనం. శివుడు యుద్ధోచితమైన రూపం దాల్చాడు. రథం అధిష్ఠించాడు. బ్రహ్మ ఆ రథాన్ని ముందుకు దూకించాడు. త్రిపురాల తావు చేరారు అందరూ. శివుడు తన మహాపర్వత ధనువుకు ఆదిశేషుణ్ణి అల్లే త్రాడుగా బిగించాడు. అగ్నిముఖ విష్ణువును బాణంగా వింటికి సంధించాడు. మూడు పురాలని ఏకకాలంలో కొట్టాలి కదా, అందుకని వంద సంవత్సరాల పాటు గురి చూశాడు. గురి కుదిరింది. అప్పటికి తారకాపుత్రులు త్రిపురాసురులుగా మారి వెయ్యి దివ్య వర్షాలు పూర్తయ్యాయి. చంద్రుడు పుష్యమి నక్షత్రయుక్తుడై ఉన్నాడు. సరిగ్గా మధ్యాహ్నం అయింది. పుష్కలావర్తాలు హఠాత్తుగా ఉరిమి వర్షించాయి. అభిజిన్ ముహూర్తం చూసుకున్నాడు శివుడు. అంతే, నారిని ఆకర్ణాంతం లాగి వదిలాడు బాణం. ఏకకాలంలో త్రిపురాలు ఒకే చోట సంఘటిత పడ్డాయి. అంతే, భగ్గున మండిపడ్డాయి. భర్గ బాణాగ్నిలో ఎలా ఉన్నా రాక్షసులులానే కాలిపోయారు. పారిపోయిన వాళ్ళు పది అడుగుల్లోపలే పరమపదించారు. తదనంతరం బ్రహ్మాదులు అర్హనాదులను చేరబిలిచి, మీ కర్తవ్యం పూర్తయింది. కలియుగారంభం వరకు పర్వతాగ్రాలపై నివసించండి. ఆ యుగారంభం నుంచి ప్రజలు మీ మతమందు మోహితులై మిమ్మల్ని ఆశ్రయిస్తారు. పుణ్యాత్ములు మాత్రం మిమ్మల్ని గుర్తెరిగి మీ పట్ల ఉదాసీనులై చరిస్తారు. పాపాత్ములు మిమ్మల్నే నమ్ముకొని దుర్గతి పాలవుతారని చెప్పి పంపేశారు. జయ జయ నినాదాల నడుమ త్రిలోకాలు విజయోత్సవ సమ్మానాలను ఆరాధనలను అందుకుంటూ శివుడు సపరివారంగా కైలాసం చేరాడు. ఓం నమః శివాయ. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.